పోలియో రహిత సమాజం కోసం సున్నా నుండి ఐదు సంవత్సరాల లోపు పిల్లలందరికీ తల్లిదండ్రులు బాధ్యతగా పోలియో చుక్కలు వేయించాలని మైనారిటీ నాయకులు ఖాజాపీర్ అన్నారు. ఆదివారం పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ రాహుల్ ఆధ్వర్యంలో పల్స్ పోలియో చుక్కలు వేసే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక తెలుగుదేశం పార్టీ మైనారిటీ నాయకులు ఖాజాపీర్ హాజరై పోలియో చుక్కలు పిల్లలకు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మైనారిటీ నాయకులు ఖాజాపీర్ మాట్లాడుతూ నిండు జీవితానికి రెండు చుక్కలు అని, పోలియోను తరిమి కొట్టేందుకు ప్రతి ఒక్కరూ తమ పిల్లలకు పోలియో చుక్కలు వేయించి ప్రభుత్వ లక్ష్యాలకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్కే వలీ, మాజీ ఎంపీటీసీ చెల్లా వీర, పట్టణ tdp జనరల్ సెక్రటరీ పుల్లయ్య, జక్కుల శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.